ఇన్సిడెంట్ వల్లే అన్నారు.
ఆవిడి ఆవిడ మరీ
ఆ రోజు నిధి అగర్వాల్ గారికి చిన్న ఇన్సిడెంట్ జరిగినట్టయితే ఆ సిట్యుయేషన్ ఏంటి?
హ్మ్.
అన్- అంటే వీళ్ళందరూ బయటికి వచ్చే వాళ్ళ అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు.
అవును. అంతే కదా! మరి ఆవిడ డ్రెస్సింగ్ ఎలా ఉన్నారు? చాలా వల్గర్‌గా. అసలా కరెక్ట్ కాదది. అందుకే అన్నాడాయన. దాంట్లో రాంగ్ ఏం లేదు.
అంటే ఇప్పుడు ఓవరాల్‌గా మీరేం చెప్తారు? నా బాడీ నా ఇష్టం. నా ఇష్టం వచ్చిన బట్టలు నేనేసుకుంటాను అనే వాళ్ళకి?
మీ బాడీలు, నా బాడీలు, ఆడవాళ్ళ బాడీలు ఎవరి బాడీలు వాళ్ళకిష్టమే. కానీ మనము ఒక చోటకెళ్ళామంటే ఇప్పుడు అక్కడి దాకా ఎందుకు, నాకొక పాపుంది. ఇప్పుడు ఆ పాపకి ట్వెల్వ్ ఇయర్స్. ఆమెకి ఇప్పటి నుంచే నేను నేర్పిస్తున్నా. మనం గుడికెళ్తే ఎలా ఉండాలి? సినిమాకెళ్తే ఎలా ఉండాలని. అలాగా మన బాడీ గురించి మనమే జేసుకోవాలి ఏదైనా. మనం మరీ ఇలా ఎత్తి చూపించుకుంటే చూసే మగోడికి చీప్ అయిపోతాం, చులకన అయిపోతాం.
హ్మ్.
ఆయనన్నది తప్పేం గాదు. ఎందుకంటే మనదంటూ మనకుంది. మన ధర్మం గాని, మన సనాతన ధర్మం, మన హిందుత్వం, మన అమ్మలు గాని, మన అమ్మమ్మలు గాని ఎలా ఉన్నారు? మరీ అంత లేకపోయినా ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఉండొచ్చు. మరీ అంత ఇప్పుకు తిరగడం అనేది రాంగ్ గదా!
ఇంకోటేందంటే మా ఇష్టం వచ్చినట్టు బట్టలు మేమేసుకుంటాం. మా డ్రెస్సింగ్ స్టైల్ మా ఇష్టం అన్నప్పుడు, మరి రోడ్ల మీద ఎవరైనా వెళ్ళేటప్పుడు మిమ్మల్ని చూసి కామెంట్ చేసినప్పుడు ఎందుకు మీరంత బాధపడ్డం అనేసి చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు.
హ్మ్.
దాని మీద మీరేం మాట్లాడతారు?
అంతే మరి. ఇప్పుడు అలా యేసుకుంటే అలాగే కామెంట్ చేస్తాడు. ఇప్పుడు నేనేసుకున్నాను. చున్నీ యేసుకున్నా, పద్ధతిగా యేసుకున్నా. అరే! ఆమె ఎవరో నీట్‌గా ఎళ్తుందిరా పద్ధతిగా. ఇందాక కూడా నేనెళ్ళినప్పుడు కూడా నాకు అంటే తప్పుగా అనుకోకండి. నాకిట్లా స్కార్ఫ్ కట్టడం నచ్చదు. నేను ఆవిడెవరు మన అంటే మరీ అంత నాకంత సీన్ లేదు. ఆవిడలా కట్టుకుంటానమాట రుద్రమదేవిలాగా బండి మీద ఎళ్ళేటప్పుడు. మొహానికి స్కార్ఫ్. ఇద్దరు ముగ్గురు అన్నారు, "అక్క సూపర్, అక్క సూపర్" అని. అదే మనం వల్గర్‌గా ఉంటే సూపర్ అంటారా? కత్తిలా ఉంది ఎవర్రా ఇది అంటారు.
హ్మ్.
ఎందుకొచ్చింది?
హ్మ్.
మనల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
అదైతే
అంటే శివాజీ గారు ఈరోజు వుమెన్ కమిషనర్‌కి అటెండ్ అవ్వడం జరిగింది.
హ్మ్.
శివాజీ గారు నా ఆత్మాభిమానమే చంపుకోను. అవసరమైతే నేను నాకు ముప్పై ము- ముప్పై ఎకరాల పొలం ఉంది.
ఆయనసలు చెప్పుకోవాల్సిన పని లేదు.
పొలం వ్య- వ్యవసాయం చేసుకుంటూ బతుకుతానులే గాని నా ఆత్మాభిమానం చంపుకోను అనేసి మాట్లాడారు.
హ్మ్. నేను ఒక విషయం చెప్తాను వినండి. ఇప్పుడే కాదు, నేను చిన్నప్పుడు శివాజీ గారి టైమింగ్స్ అన్ని మూవీస్ ఇష్టము. ఇదే ప్లేస్‌లో ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను నేను శివన్న గురించి. బిగ్ బాస్ ఆయన సీజన్‌కెళ్ళినప్పుడు. అప్పుడు కూడా చెప్పాను. ఇప్పుడు చెప్తున్నాను. ఆయన తప్పే మాట్లాడలేదు. ఆయన చాలా పద్ధతిగా మాట్లాడి, చాలా కరెక్ట్‌గా మాట్లాడాడు. మారాల్సింది మనం. మన నుంచే ఏదైనా స్టార్ట్ అవ్వాలి. అందుకే నేనే చాలా వరకు మారిపోయాను ఈ మధ్య కాలంలో.
హ్మ్.
ఎందుకంటే మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి. మన పిల్లలకి మనం నేర్పుకోవాలి ఇప్పటి నుంచే. ఇంకెప్పుడు వాళ్ళు ఇదవుతారు? ఇదే అలవాటవుతది వాళ్ళకి.
ఇం- ఇంకొకటంటే ఏంటంటే మేడం, ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నారు. ఆహ్, నా డ్రెస్సింగు ఇవన్నీ మాట్లాడుతునేటప్పుడు ఆ శివాజీ గారు కొన్ని మాట్లాడడం అన్నారు కదా!
హ్మ్.
అవి ఏమన్నారంటే చాలా మందిగా పాజిటివ్‌గా తీసుకున్నారు కొంతమంది.
హ్మ్.
కొంతమంది నెగెటివ్‌గా తీసుకున్నారు. చాలా మంది శివాజీ గారికి పాజిటివ్‌గానే ఉన్నారు. కానీ మహిళలు మొత్తం నెగెటివ్‌గానే వస్తున్నారు.
ఇస్తున్నావా?
ఎందుకు?
ఏమో వాళ్ళకి ఇప్పుకుని తిరగడం ఇష్టమేమో.
హ్మ్.
సింగిల్ సింగిల్ మాట చెప్పాలంటే వాళ్ళకి ఇప్పుకుని తిరగడం ఇష్టమేమో, తిరగనివ్వండి. దానికి మనమేం చేయలేం కదా!
హ్మ్.
ఇప్పుడు మనం పర్ఫెక్ట్‌గా ఉంటే మన వచ్చే జనరేషన్ పర్ఫెక్ట్‌గా ఉంటది. వాళ్ళ వల్ల ఇంకో జనరేషన్ పర్ఫెక్ట్‌గా ఉంటది. మొత్తం ఇప్పుకుని తిరుగుతుంటే ఇంకా వాళ్ళు ఇంకా చెడ్డీ కూడా వేసుకోరు. అలా తిరగాల్సి వస్తది ఆదివారం వల్ల. ఇంకా మనం ఏం చేయలేం.
ఇంకొంతమంది ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఫస్ట్ మీ మగవా
హ్మ్.